నిజామాబాద్ జిల్లా సాలూర మండల కేంద్రమైన సాలూరలోని వాగ్దేవి పాఠశాలలో ముందస్తు వేడుకల్లో భాగంగా బతుకమ్మ వేడుకలు కన్నుల పండగగా నిర్వహించారు. విద్యార్థినీలు రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ ఆడారు. ముందుగా ప్రిన్సిపాల్ రవీందర్ రెడ్డి ప్రత్యేక పూజలు చేసి బతుకమ్మ సంబరాలను ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు తెలంగాణలో జరుపుకునే పండగల గురించి వివరించి బతుకమ్మ పండగ ప్రత్యేకతను తెలిపారు. విద్యార్థులు బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలు ఆడారు. సంబరాలు కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరులచే హతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో.
మొదటగా మా విద్యాసంస్థ తరపున మా విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు మరియు సాలూర మండల ప్రజలకు సో బతుకమ్మ శుభాకాంక్షలతో పాటు ఈ విజయదశమి శుభాకాంక్షలు. సో ఎల్లవేళలా అందరూ కూడా పండుగలని మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టుగా సో వాటి హిస్టరీ తెలుసుకొని సో ఆ పండగలు ప్రాక్టికల్గా అందరికీ సో వాటి గురించి తెలియడాలి ఖచ్చితంగా. సో ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం మా స్కూల్లో శ్రీ బతుకమ్మ సంబరాలు కావచ్చు అండ్ విజయదశమి సంబరాలు కావచ్చు, సో ప్రతి పండగని ప్రాక్టికల్గా వాళ్ళకి తెలియజేయడానికి ఆ మూలంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటూ విజయదశమి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. సో దాని గురించి ఆ పండగలకి దాని విశిష్టత మరియు ఆ పండగ ఎలా వచ్చింది, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది మా స్టూడెంటు అండ్ మా టీచరు మీకు క్లియర్గా డిస్క్రిప్షన్ ఇస్తారు. సో వన్స్ అగైన్ అందరికీ కూడా విజయదశమి మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు భువనేశ్వరి. నేను సాలూరా వాగ్దేవి స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మరి బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము అంటే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ధర్మాంగదుడు అనే ఒక రాజుకి 100 మంది కుమారులు ఉంటారు. వాళ్ళు యుద్ధంలో చనిపోవడం వలన వారికి పుత్రశోకంతో చాలా రోజులు తపస్సు చేయడం వల్ల లక్ష్మీమాత కటాక్షంతో ఒక కుమార్తె పుడుతుంది. చాలా రోజులకు పుట్టింది కాబట్టి బతుకమ్మ అనే పేరు పెట్టి ఆమెని పిలుచుకుంటారు. ఆ బతుకమ్మని మనం అందరము బతుకమ్మ పండుగగా జరుపుకుంటున్నాం. అయితే ఆ బతుకమ్మ 9 అవతారాలు 9 రోజుల్లో 9 రకాలుగా ఆడుకుంటారు. 9 రకాల నైవేద్యాలతో ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలకల బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, ఇట్లా 9 రకాలుగా బతుకమ్మ పండుగని జరుపుకుంటారు. అదేవిధంగా 10వ రోజు దసరా పండుగని జరుపుకుంటారు. మరి దసరా పండుగకి ఒక చిన్న కథ ఉంది. మహిషాసురుడిని దుర్గాదేవి 9వ అవతారంలో, అంటే మహిషాసుర అవతారం, మహిషాసుర దేవిగా ఉన్నప్పుడు 9వ అవతారంలో 9వ రోజు ఆయనని వధించడం వలన 10వ రోజు విజయాన్ని సాధిస్తుంది కాబట్టి మనం విజయదశమిగా జరుపుకుంటాము. దాన్ని విజయదశమిని దసరా అని కూడా పిలుస్తారు. చివరగా మరొకసారి విద్యా సంస్థకి, సాలూర ప్రజలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి బతుకమ్మ పండుగ, దసరా పండుగ శుభాకాంక్షలు.
అందరికీ నా పేరు ఎస్ సంజన. నేను 6వ తరగతి చదువుతున్నాను. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. చోళరాజు అనే ధర్మాంగుడు ఉండేవాడు. అతనికి 100 మంది పుత్రులు. ఆ 100 మంది పుత్రులు యుద్ధంకి పోయి చనిపోతారు. చాలా కాలం తర్వాత వాళ్ళకి లక్ష్మీదేవి కటాక్షంతో ఆడపిల్ల పుడుతుంది. అందరూ చల్లగా బతుకమ్మ బతుకమ్మ అని అంటే ఆమె పేరు బతుకమ్మ అని పేరు పెట్టారు. అందరు బతుకమ్మ శుభాకాంక్షలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.